హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel Geethu Himu vlogs. ఇదైతే సండే రోజు లాగ్ అనమాట. నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసుకొని ఇంకా ధూపం కోసం అయితే బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు అయితే అలా అయితే వేడి చేసుకుంటున్నాను. అలా వేడి చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి అలా అయితే వేడి చేసేసుకొని ఇంట్లో అయితే దీపం పెట్టేసుకొని ధూపం కూడా వేసేసుకున్నాను. ఇంట్లో ధూపం వేసుకుంటే ఇంట్లో అయితే ఎంత పాజిటివ్గా ఉంటుందంటే చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది. ఇంకా మేమైతే సండే అని చెప్పేసి ఇంకా అలా పెందుర్తిలో అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే రీల్స్ అయితే చూస్తుంటే చాలా రీల్స్లో అయితే చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనిపించింది అని చెప్పి అక్కడికి వెళ్దాం వెళ్దాం అని చెప్పి మా బావస్వామికి అయితే చాలా రోజుల నుంచి అయితే అడిగాను. ఇంకా సరే అని చెప్పి మేము వెళ్దాం అనుకున్నప్పుడు మా పిన్నలు అయితే కాలభైరవుడి గుడికి అయితే బయలుదేరుతున్నారంట. ఇంకా సరే ఎందుకులే అందరం కలిసి అలా వెళ్దాము, ఒకే అంటే వే అనేది ఒక సైడే అనమాట. ఇంకా అలా అయితే అందరం వెళ్తుంటే
ఇంకా మేము కూడా ఎప్పుడు కాలభైరవుడి గుడికి వెళ్ళలేదని చెప్పి మేము కూడా ఇంకా వాళ్ళతో పాటు ఫస్ట్ అయితే కాలభైరవుడి గుడికి అయితే వెళ్ళాము.
ఈ వే అంతా కూడా ఆ టెంపుల్ లోపలికి వెళ్ళటానికి వెహికల్స్ అయితే రోడ్డు మీదే పెట్టేయాలి. ఇంక ఇదంతా కూడా అలా నడుచుకొని వెళ్ళాలన్నమాట. మొత్తం రాళ్ళు రాళ్ళు అయితే ఉంటూ ఉంటాయి. నేను ఈ టెంపుల్కి మా బావస్వామికి చాలా నెలల నుంచి అయితే స్వామి వెళ్దాం స్వామి ఈ టెంపుల్ కంటే అసలు ఎప్పుడు కూడా తీసుకువెళ్ళలేదు. అసలు ఇలా అయినా ఈ టెంపుల్ అయితే చూసేసాము. నిజంగా నేనైతే అనుకోకుండా అయింది. మేము అసలు ఇలా వెళ్తామని కూడా అనుకోలేదు. ఇంకా నేనేమనుకున్నానంటే అంటే ఒక వన్ కేఎం ఇలా రాళ్ళలో నడుచుకొని వెళ్ళాలి, చెప్పులు ఉండవు కదా, కొంచెం చలికి నొప్పి వస్తాయేమో అని చెప్పి వెళ్ళకూడదు అనుకున్నాను. కానీ ఎలా ఒకలాగా చాలా బాగా అయితే అయింది. అంటే అమావాస్య కాదు కదా, కొంచెం ప్రశాంతంగా అయితే దేవుడికి చూసుకొని, యాక్చువల్గా అమావాస్య రోజు ఆ టైంలో వస్తే మాత్రం అసలు మనం దేవుడికి చూసి దీపాలు పెట్టే అంత ఈ టైం కూడా ఉండదు. అసలు ఏ టెంపుల్కైనా అంటే ఏదైనా ఫెస్టివల్ అకేషన్ ఉన్న రోజు వెళ్తూ ఉంటారు కదా, ఆ రోజు అయితే అసలు ఖాళీ ఉండదు. ఇలా ప్రశాంతంగా వెళ్ళి పూజ చేసుకుంటేనే నాకైతే చాలా ఇష్టం. ఇంకా మేమైతే ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళి అభిషేకం అది చేసేసుకొని ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బయట అయితే విఘ్నేశ్వరుడిది ఇంకా కాళీమాతది, ఇదిగో ఇది అయితే కాళీమాతది. ఇక్కడైతే దీపాలు అయితే వెలిగించుకుంటారు బయట. బయట ఇంకా ఏంటంటే శివలింగం, ఇంకా ఏంటి నాగదేవతది, అసలు అన్ని దేవుళ్ళు కూడా చాలా భలే పెట్టారు. ఇదైతే కాళీమాతది. ఇక్కడైతే అందరూ దీపాలు అయితే పెట్టుకుంటారు. ఇంకా కొంచెం పక్కన అయితే ఇంకా శివలింగం, నాగదేవత అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం శివలింగంకి అభిషేకం కూడా చేయొచ్చు, నీళ్ళతో కానీ పాలతో కానీ మనకి మనం ఓన్గా తీసుకువెళ్ళి అలా అయితే చేసుకోవచ్చు. ఇంకా అక్కడ దర్శనం అయితే మాకు అయినప్పటికీ ఆల్మోస్ట్ టెన్ అయితే అయింది. ఇంకా ఆ టైంలోనే మేమైతే ఆ పెందుర్తి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
మేము ఎందుకంటే అక్కడి నుండి అక్కడికి కొంచెం దగ్గర, ఇంకెందుకులే మళ్ళీ ఎప్పుడు అంత దూరం వెళ్తాంలే అని చెప్పేసి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు అనుకోకుండా నాకైతే కాలభైరవ స్వామి దర్శనం అయితే అయింది. నేను ఎన్నిసార్లు మా వీధిలో ఉన్న వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. వెళ్ళేటప్పుడు నాకే అనిపించింది బావస్వామి వెళ్దాం బావస్వామి వెళ్దాం అంటే అంత దూరం ఎందుకులే అని చెప్పేసి ఎప్పుడు ఏదో ఒకటి చెప్పేసేవారు. ఇంకా ఇలా అయితే ఇంకా వచ్చేసాము. అక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా దాని పక్కనే ఇంకా మనమైతే కాలభైరవ స్వామిది ఇదిగో ఇంకా చూస్తున్నారు కదా మా బావస్వామి, ఇంకా అందరం కూడా అలా వాటర్తో అయితే లింగంకి అయితే అభిషేకం అయితే చేసాము. ఇంకా వెళ్ళాం కదా, అక్కడ కాకుండా దాని ఆపోజిట్లోనే ఇలా అయితే ఉంది. ఇక్కడ కూడా చాలా బాగుంది. మాకైతే అక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు కదా, వాళ్ళైతే చెప్పారు ఇక్కడికి కూడా వెళ్ళండి అని చెప్పి, అందుకే అక్కడికైతే వెళ్ళాం. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే పెందుర్తి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మేము పెందుర్తికి వెళ్ళే మధ్యలో అయితే టిఫిన్ కోసం ఆగాము. ఇంకా చూస్తున్నారు కదా, ఈ టిఫిన్ అయితే అయ్యేటప్పటికైతే టైం అయిపోతుంది. కానీ కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు, కానీ మాకైతే టైం అయిపోతుంది పిల్లలకి అందరికీ అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం టిఫిన్ ఉంటే పిల్లలు టిఫిన్ అయితే చేసేసారు.
అయితే
పిల్లలు టిఫిన్ చేసేసరికి టెంపుల్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. బయట నేను చూడటానికి అయితే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు. చూస్తున్నారు టెంపుల్ బయట అయితే ఇలా ఉంది.
కదా.
ఇంకా మేమైతే టెంపుల్లో దర్శనం అంటే ఎలా ఉంటుందో ఏం తెలియదు కదా, లోనికి రానిస్తారా, ఫొటోస్ తీసుకుంటారా, వీడియోస్ తీస్తారా, అసలు అవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. కానీ అసలు వాటి ఏటి కోసం భయపడాల్సిన పనే లేదు. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. మేము ఎలానో అసలు శబరిమల వెళ్ళలేం కదా, ఇంకా ఇదే ఒక శబరిమల అని అయితే చెప్పచ్చు. లేడీస్ అయితే శబరిమలకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. అక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మధ్య మధ్యలో నోటిఫికేషన్ సౌండ్స్ అయితే వచ్చేస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఇంకా నాకైతే వాయిస్ ఓవర్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేయాలని దీంతో నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇంకా అలా టెంపుల్ అయితే చూడండి. ఈ టెంపుల్లో ఇడుములు కూడా అంటే మనం శబరిమల వెళ్ళాల్సినంత అవసరం లేదు. ఒకవేళ అంటే మాకు వీలు కాలేదు తీసేయాలి సడన్గా అని ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ టెంపుల్లో అయితే మాల అయితే విడుములు అయితే కట్టేస్తారంట. ఇంకా పద్దెనిమిది మెట్లు కూడా ఆ విడుములు కట్టిన వాళ్ళకంటే విడుములు పట్టుకొని ఎక్కుతారు కదా, వాళ్ళకి మాత్రమే పద్దెనిమిది మెట్లు అయితే కట్టారు. వాళ్ళకి మాత్రమే అవైతే ఓపెన్ చేస్తారంట. ఇంకా మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు అయితే అలా కూర్చున్నాము. మేము ఆ టెంపుల్కి వెళ్ళిన రోజే మా పిన్ని వాళ్ళ బాబులు ఇద్దరూ కూడా అయ్యప్ప స్వామి వాళ్ళు అయితే వేసుకున్నారు. ఇంకా ఆ ఇద్దరు మణికంఠలు కూడా ఫస్ట్ టైం అంటే ఇంకా మాల వేసిన ఫస్ట్ రోజే అయ్యప్ప స్వామిని అయితే దర్శించుకున్నారు. అసలు అది నిజంగా కొన్ని కొన్ని అనుకోకుండా అయ్యేవి మాత్రం చాలా అదృష్టమే ఉండాలనుకోవాలి. ఎందుకంటే నేనైతే ఎప్పటి నుంచో అడుగుతున్నవన్నీ కూడా మా బావస్వామి తీసుకెళ్తారా తీసుకెళ్తారా, అది ఇప్పుడు దీక్షలో ఉన్నారు కాబట్టి ఇంత ఫాస్ట్గా వెళ్ళాము. అదే లేదంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. బర్త్డేస్ అటువంటి టైమ్స్లో మాత్రమే అంత దూరం టెంపుల్స్కి అయితే తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా కిందకు వచ్చేటప్పటికైతే ఇలా సరస్వతి దేవిది, వినాయకుడిది అసలు కింద కూడా చాలా బాగుంది. ఆ టెంపుల్ కింద అన్నమాట ఈ టెంపుల్స్ అన్నీ కూడాను. ఇంకా మేమైతే దర్శనం అన్న అయిన తర్వాత బయట అయితే ఇంకా ప్రసాదం అయితే తీసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. యాక్చువల్గా చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ ప్రసాదం అయితే ఇంకా చెప్పనవసరమే లేదు, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా శబరిమల ప్రసాదం కన్నా అనకూడదు, కానీ ఈ ప్రసాదమే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో ఇంతవరకు చూసుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.